న్యూజిలాండ్ చేతిలో సొంత గడ్డపై ఇటీవల ఎదురైన వైట్ వాష్ పరాభవం bcci రివ్యూ చేస్తుంది. ఈ రివ్యూ మీటింగ్కు గంభీర్తో పాటు captain Rohit Sharma, BCCI secretary Jay Shah, president Roger బిన్నీతో పాటు చీఫ్ సెలెక్టర్ అజిత్ అగర్కర్ కూడా హాజరయ్యాడు. bcci ఏకంగా 6 గంటల పాటు సుదీర్ఘ రివ్యూ చేసింది. టీమిండియా కోచ్ Gautam Gambhir టార్గెట్గా ప్రశ్నల వర్షం కురిపించింది. ముఖ్యంగా అతని కోచింగ్ శైలిపై అసంతృప్తి వ్యక్తం చేసినట్లు సమాచారం. అలాగే స్పిన్ పిచ్ల విషయంలో గంభీర్, రోహిత్ల ప్లానింగ్ను ప్రశ్నించింది. మూడో టెస్టుకు గంభీర్, రోహిత్ సూచనలతో ర్యాంక్ టర్నర్ పిచ్ను సిద్ధం చేశారు. ఈ వ్యూహం దారుణంగా విఫలమైంది. 147 పరుగుల లక్ష్యాన్ని ఛేదించలేక భారత్ 121 పరుగులకే కుప్పకూలింది. పూణేలో స్పిన్ పిచ్ పైనే ఓడిపోయిన తర్వాత చివరి టెస్టుకు కూడా అలాంటి పిచ్ను ఎందుకు రెడీ చేయించారని గంభీర్ని క్వశ్చన్ చేసింది. అలాగే తుది జట్టు కూర్పు పైన bcci అసంతృప్తి వ్యక్తం చేసినట్లు వార్తలు వస్తున్నాయి. కివీస్తో ఆఖరి టెస్టులో బూమ్రాకు విశ్రాంతినిచ్చి తుది జట్టులో సిరాజ్, ఆకాష్ దీప్కు అవకాశం ఇచ్చారు. వీరిద్దరితో తొలి ఇన్నింగ్స్లో 11 ఓవర్లే బౌలింగ్ చేయించారు. అయితే మ్యాచ్ విన్నర్ బూమ్రాను పక్కన పెట్టడంపై bcci ప్రశ్నలు సంధించింది. ఆస్ట్రేలియా పర్యటనను దృష్టిలో పెట్టుకుని బూమ్రాకి విశ్రాంతి ఇచ్చినట్లు గంభీర్, రోహిత్ సమాధానం ఇచ్చారు. వైట్ వాష్ పరాభవం నుంచి తిరిగి గాడిన పడేందుకు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారని bcci వివరణ కోరింది. ఆస్ట్రేలియా పర్యటనలో ఆటను ఎలా సరిదిద్దుకుంటారని అడిగింది. దీనిపై కోచ్ గంభీర్ సుదీర్ఘ ప్రణాళికనే వివరించినట్లు తెలుస్తోంది. కానీ అది ఎంతవరకు సక్సెస్ అవుతుందనేది వేచి చూడాలి. నవంబర్ 22 నుంచి ఆస్ట్రేలియాతో భారత్ 5 టెస్టుల సిరీస్ ఆడనుంది. ఈ సిరీస్ను 4-0తో గెలిస్తేనే ఇతర జట్లపై ఆధారపడకుండా team India world test championship ఫైనల్స్కు చేరుతుంది. అయితే సమీక్షలో గౌతమ్ గంభీర్ కోచింగ్పై bcci అసంతృప్తి వ్యక్తం చేసినట్లు తెలుస్తోంది. ప్రస్తుతానికి ఉన్న సమాచారం ప్రకారం ఆసీస్ గడ్డపై టెస్ట్ సిరీస్ గెలిస్తే గంభీర్ అన్ని ఫార్మేట్లకు కోచ్గా కొనసాగే అవకాశాలున్నాయి. ఒకవేళ బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో ఓటమి ఎదురైతే మాత్రం bcci ఫార్మేట్కో కోచ్ అనే ఫార్ములాను అమలు చేసే అవకాశం ఉంది. దీని ప్రకారం గంభీర్ను వైట్ బాల్ ఫార్మేట్కు, వివిఎస్ లక్ష్మణ్ను రెడ్ బాల్ ఫార్మేట్కు ఎంపిక చేస్తుందని వార్తలు వస్తున్నాయి.